नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఇంకా ఎన్ని సంవత్సరాలు అవుతుంది నీకు రాక పెన్షన్?
నాకు నాలుగు నాకు నాలుగు సంవత్సరాలు అయింది.
ఆ, ఆ.
నాకు నాలుగు సంవత్సరాలు దెబ్బ తగిలి కళ్ళు పోయి చేతులు పోయి నాలుగు సంవత్సరాలు అయ్యి పింఛన్ చూతలేదు.
ఉంటే ఉండాలి, పోతే ముఖ్యమంత్రి.
ఎందుకు లేదు మరి నాలుగు సంవత్సరాల నుంచి నువ్వు ఆ సదరన్ సర్టిఫికేట్ సదరన్లో అటెండ్ అయ్యావా?
ఎవరు పట్టించుకుంటలేరు. అన్నీ ఉన్నాయి, అన్నీ
ఆ.
అన్నీ అన్ని ఇచ్చిండు.
మరి ఎందుకు
ఉన్నాయి, అన్నీ అప్లై
కలెక్టర్
వస్తలేవు నీకు?
చేసిన.
ఆఫీస్కి
ఎందుకు వస్తలేవు?
ఏమో అయ్యా ఇట్లా కలెక్టర్ ఆఫీస్కి పోమంటే కలెక్టర్ ఆఫీస్కు నాలుగు సార్లు తిరిగిన, ఎమ్లాడ మండలంకు అంటే ఎమ్లాడ మండలంకు కనీసం అంటే ఒక వంద సార్లు పోయి రావచ్చు.
ఎమ్మెల్యే దగ్గరికి పోయిండు, ఎమ్మెల్యే దగ్గరికి పోయిండు,
ఉమ్. ఏ గ్రామం?
ఇక గ్రామ పంచాయతీలో అప్ప చెప్పిన మార్పాక ఎమ్లాడ మండలం.
ఏ గ్రామం? మారుపాకన. మరి ఎందుకు అప్లై చేసుకోలేదు?
నాలుగు సంవత్సరాలు అప్లై చేసి ఇంతవరకు అది లేదు.
ఆ,
నాలుగు సంవత్సరాలు అంటే నాలుగు సంవత్సరాలు పింఛన్ లేదు.
చేసిందే సార్ పాపం.
ఫస్ట్ లాక్డౌన్ పడ్డప్పుడు దెబ్బ కళ్ళు పోయినాక అప్పటి సుందిగా అప్లై చేసిన.
ఆ,
ఏ కలెక్టర్ ఆఫీస్కు నాలుగు సార్లు పోయినా, మండల ఆఫీస్కు ఇరవై వంద సార్లు పోయినా,
చేసుకుని మేము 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 మిల్లనే
ఉమ్,
గ్రామ పంచాయతీలో ఇరవై సార్లు ఇచ్చిన. ఏడ ఏమి లేవు. ఏమన్నా అంటే కొత్త పింఛను పడతలేవు, కొత్త పింఛను పడతలేవు.
ఉమ్, ఆ. అంటే ఎలిజిబుల్ అయినావా? ఎలిజిబుల్ అయినావా?
ఎలిజిబుల్ అంటే
అంటే నువ్వు వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చిరా సదరన్?
వచ్చింది, అన్నీ ఉన్నాయి నా దగ్గర, ఆధార్ మొత్తం అన్నీ.
ఎంత ఉంది పర్సంటేజ్? ఎంత ఉంది పర్సంటేజ్? ఎంత ఉంది నీకు? ఎంత ఇచ్చిర్రు అలా?
నా పర్సెంట్ తొంభై
మరి తొంభై ఉంటే పెన్షన్ రావాలి కదా.
రావాలి.
తొంభై అంటే తొంభై.
ఆ.
అవసరం అనుకుంటే ఇప్పుడు నేను మా మా భార్యతో అది పంపమంటే పంపిస్తా. అది
ఉం, కాదు, తొంభై ఉంటే రావాలి కదా పెన్షను.
ప్రతి ఒక్కరికి అంతే అంటారు అయ్యా, నీ అటువంటి వాళ్ళు తెలిసిన వాళ్ళు.
చాలా మందికి రాలేదు సారు.
అరే నీకు అందరికన్నా ముందుగా నీకు వచ్చేది ఉంది అని అన్న అన్నారు.
ఇప్పుడు ఈడ పంతులు సుతున్నారు వికలాంగులు ఉన్నారు పెద్దయ్య గారు.
ఆ, ఉమ్,
మళ్ళీ ఈ గుళ్ళో ఉన్న అయ్యగారు సుధా పంప కలకాలంటే పంపించి లేదు, ఏం లేదు.
ఆ,
చాలా మంది ఉన్నారు కొత్తగా వచ్చేటోళ్ళు.
కలెక్టర్ కలెక్టర్ వచ్చినప్పుడల్లా అడిగితే ఏ రేపు పంపిస్తా, ఎల్లుండి పంపిస్తాను అంటారు. కానీ
ఉమ్.
గంతే అంటుండు పాపం.
ఇవాళ రాలే మంగళవారం. మళ్ళీ మొన్న మంగళవారం సుధా అడిగిన, అడిగితే రేపు రేపు ఎల్లుండి నన్ను పంపిస్తా తీ అన్నాడు. ఏది లేదు, ఏది కాదు లేదు.
రావు రావు
సరే, లాస్ట్ నీ అభిప్రాయం చెప్పు ఇక నీకు అంతే. నువ్వు చెప్పు ఏం కావాలి నీకేంది?
నాకు పింఛను కావాలి అయ్యా, అంతే.
ఆ,
నాకు పింఛన్ అంటే పింఛన్ వస్తే బతుకుతా అట్లా.
ఉమ్,
లేకపోతే ఈడ గుడికాడ రోజు మీ అటువంటి వాళ్ళు చల్లగుంటేనే ఓ రూపాయి రెండు రూపాయలు కళ్ళుకు చాయ్కి బీకి.
దొరుకుతాయి. ఓనర్ దొరుకుతాయి, ఓనర్ దొరకాయి.
మళ్ళీ పిల్లలు చిన్నోళ్ళే నాకు.
ఉమ్,
అందరి లెక్క ఈయనకు వచ్చి పింఛన్ నాలుగు వేలు.
పిల్లలు అంటే పిల్లలు చిన్నోళ్ళు. మళ్ళీ కొన్ని రోజులు గుడికాడ బా ఆడుకోకమనంటే సుద్ధా ఆడుకోలేదు. నీకు పదిహేను రోజుల పింఛన్ తెప్పిస్తానని అంతవరకు కలెక్టర్ రమ్మంటే ఆ కలెక్టర్ ఆఫీస్ పోతే ఇప్పటికి ఆరు నెలలు ఏది గతి లేదు.
పట్టుకపోయి అందులో వేసిండ్రు సారు, మళ్ళీ విడిచిపెట్టిండ్రు పాపం ఫోన్ చేస్తే. అది అదానా హాస్టల్కు ఈడ పార్కుల
ఆ.
లేకపోతే అనాథ హాస్టల్కి రమ్మని అంటారు.
పట్టుకపోయినరు వాళ్ళకి అందరిని వేసుకపోయినరు.
మూ రెండు సార్లు పట్టుకపోయారు.
సరే, ఓకే. రైట్.